హే రాజా the రాజా వీరాది వీర నీకు వందనాలు, కోటి సూర్యులు వేల తారలు నీకు సాటికారు, నువ్వు అండగా మాకు ఉండగా రోజు పండగేలే. అరే అరే వారిని DHARMAVARAM కేతిరెడ్డి, నీ గూటంలో పవన్ కళ్యాణ్ గుడుగుడు యమ యవ్వారం నడిపిస్తున్నాడు అమ్మా కేతిరెడ్డి. అధికారంలో ఉన్న 5 ఏళ్లు పవన్ కళ్యాణ్ అంటే చాలు మీసం తిప్పేవాడు, తొడగొట్టేవాడు, నాకన్నా తోపెవ్వరూ లేరనేవాడు. కానీ ఇప్పుడు అయ్యగారు పిల్లిలా మరి ఎక్కడ గొట్టాల ముందు కూకున్నా సరే పవన్ కళ్యాణ్ మగాడు మనగాడు, ఆయన ఎవ్వరూ ఈకలేరు అంటున్నాడు. అసలు పవన్ కళ్యాణ్ని మించిన నాయకుడే లేడు అంటున్నాడు కేతిరెడ్డి. అమావాస్య రోజు రేత్రి పవన్ కళ్యాణ్ అంతరాత్మ కేతిరెడ్డి వెంకట్రాముడు బెడ్రూమ్లోకి వెళ్ళి డిప్ప మీద కొట్టిందా, లేకపోతే జలగన్న మీద అసహ్యం పుట్టి JANASENA పార్టీలోకి వెళ్లాలని మనసు లబలబలాడిపోతుందా? ఏటి చెప్పకుండా JANASENA దేవుడు, JANASENA గుడి కట్టొచ్చు, పవన్ కళ్యాణ్ అంటే మంచోడు అని 1వ తరగతి పిల్లాడు పాఠం అప్పచెప్పినట్టు చెబుతున్నాడు. అసలు పోయిన 5 ఏళ్ళు అయ్యగారి బిల్డప్లు ఎట్టా ఉండేయి? ఆ DHARMAVARAM గల్లీల్లో తిరుగుతా, పల్లెల్లో చక్కర్లు కొడతా, పొద్దున లెగిస్తే చాలు చెప్పినోడికి చెప్పనోడికి గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ తిరిగేది. మధ్యలో బడికెళ్ళే పిల్లాడు కనిపిస్తే, ఒరే యాడిపోతుండావు, పెప్పర్మెంట్లు కావాలా, పో ఎత్తుకొచ్చుకోపో అని ఓ 500 కాగితం ఆడి జేబులో ఎట్టేది. వాళ్ళ అమ్మా బాబుల్ని పిలిచి 500 కాగితం ఇచ్చినానమ్మో కాస్త గుర్తెట్టుకోండి అనేవాడు. ముసలోళ్ళు ఎదురుపడితే, ఏంది తాత ఈ ఈడులో కూడా కట్టబడిపోతుండావు అయ్యో అని చెమట రాకపోయినా తుండుగుడ్డతో తుడిచి పంపించేవాడు. సమస్యలు పరిష్కారం చేయవయ్యా మగడా అంటే యూట్యూబ్లో వీడియోలు చేసేవాడు. గుడ్ మార్నింగ్ స్టార్ అని అయ్యగారికి పెద్ద బిరుదు కూడా ఇచ్చేశారు ప్రజలు. ఎన్ని కథలు చెప్పినా కేతిరెడ్డి సీటు చింపేశారు DHARMAVARAM జనాలు. సరే అది అట్లా ఉండని, కానీ ఈ మధ్య సొంత పార్టీని సైడ్ చేస్తూ కూటమి లీడర్లను మెచ్చుకుంటున్నాడు వెంకట్రాముడు. కేసుల నుంచి తప్పించుకోవటం సాయిరెడ్డి తరం కాదు, బొక్కలోకి వెళ్లాల్సిందే అన్నట్టు మాట్లాడాడు. వారిని సొంత పార్టీ లీడర్ని అంత మాట అన్నాడేట్రా అని YCP లీడర్లంతా ఇప్పుడు ఒకడి మొహం ఒకటి చూసుకుంటున్నాడట. అసలు ఇప్పుడు కాదు, ఎన్నికల్లో ఓడిపోయిన మరుక్షణమే చెప్పాడు కేతిరెడ్డి. జలగన్న పుణ్యానే పార్టీ సంకనాగిపోయిందని, చంద్రబాబును అరెస్ట్ చేయించడం, వాళ్ళ ఇంట్లో ఆడాలని తిట్టించడం, ఇసుక నుంచి జే బ్రాండ్ లిక్కర్ దాకా అన్నిట్లోనూ పత్తి వ్యాపారం చేశారు, అందుకే ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు అని గట్టిగానే వేసుకున్నాడు. ఇట్టా మాట్లాడుతుండేసరికి అసలు కేతిరెడ్డి మనసులో ఏటున్నదిరా బాబా అని ఇప్పుడు నెత్తి మీద బొచ్చు పీక్కుంటున్నారట. కానీ వెనకమాల పెద్ద విషయమే ఉన్నదంటున్నారు. కూటమిలో సిచ్చులెట్టేందుకే పద్దాక పవన్ కళ్యాణ్ పొగుడుతూ YCP లీడర్లు దొంగ ప్రేమ నటిస్తున్నారట. లేకపోతే విజయసాయి రెడ్డి లాంటోడి నోటంట కూడా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలనే మాట వస్తుందా చెప్పండి? పైగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారే ఇంకో 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటుంటే దాన్ని YCP వాళ్ళు వేరే రకంగా ప్రచారం చేస్తున్నారు. అంటే పవన్ ఇంకో 10 ఏళ్ళు సీఎం అవలేడా, అట్టాగైతే ఎట్టా అభిమానులు బాధపడిపోరు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏదో ఓ రకంగా కూటమిలో కుంపటెట్టి చలికాచుకునేందుకు చూస్తున్నారు. కేతిరెడ్డి వెంకట్రాముడు పవన్ను పొగుడుతున్నాడంటే అబ్బో దాని వెనకాల ప్లానింగ్ ఏరేనే ఉన్నదంటున్నారు. యూట్యూబ్ స్టార్ పెర్ఫార్మెన్స్ మామూలుగా లేదు, ఆ గది సంగతి.